Pastor Praveen Pagadala కొద్ది రోజులుగా ఈయన గురించే సోషల్ మీడియాలో చాలా రచ్చ జరుగుతుంది. పాస్టర్ ప్రవీణ్ను ఎవరో హత్య చేశారు, ఆయన్ను వెంటాడి మరీ చంపేశారు, పక్కా ప్లాన్తో స్కెచ్ గీసి మరీ ప్రాణాలు తీసేశారంటూ కొద్ది రోజులుగా క్రైస్తవ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఫలానా వ్యక్తులు ప్రవీణ్ పగడాల గారిని చంపేసి ఉంటారేమో అంటూ కొంతమంది వ్యక్తుల పేర్లను కూడా పోలీసులకు లిస్టును రాసి మరీ క్రైస్తవ సంఘాల పెద్దలు ఇచ్చారు కూడా. కానీ వాస్తవం ఏమిటి, అసలు నిజం ఏమిటి అనేది ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. ఆయన్ను ఎవరూ చంపలేదని, తనంతట తానే ప్రాణాపాయ పరిస్థితులను ఆయనే కొని తెచ్చుకున్నారన్న నిజాలు సీసీ కెమెరాల సాక్షిగా బయటపడుతుంది. 2 రోజుల క్రితం పోలీసు అధికారులు ఓ ప్రెస్ మీట్ను పెట్టారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బైక్ మీద వస్తూ ఏ టోల్ గేట్ వద్ద ఏ టైంకు ఆయన చేరుకున్నారు, ఎలా జర్నీ చేశారన్న వివరాలను సీసీ కెమెరాల సాక్షిగా వెల్లడించారు. ఆయనపై దాడి జరగడం వల్లనే బైక్ హెడ్ లైట్ పగిలిపోయి ఉంటుందన్నది కొంతమంది క్రైస్తవ మేధావి వర్గాలు వ్యక్తం చేసిన అనుమానం. కానీ టోల్ గేట్లలో నమోదైన సీసీటీవీ ఫుటేజీల ప్రకారం ఆయన బైక్ హెడ్ లైట్ అన్నది ఎప్పుడో ఊడిపోయింది. మార్గ మధ్యంలో దాన్ని రిపేర్ చేయించుకుని ఉండాల్సింది. కానీ ప్రవీణ్ పగడాల గారు ఆ పనిని చేయకుండా తనకేమీ కాదన్న భరోసాతో నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడై ఉండును అన్న బైబిల్ వాక్యాన్ని గుడ్డిగా నమ్మేసి మరీ తన ప్రయాణాన్ని కొనసాగించారు. అదే ప్రెస్ మీట్లో ప్రవీణ్ పగడాల గారు ప్రమాదానికి గురైన చివరి వీడియోను పోలీసులు సెకండ్ల వారీగా డివైడ్ చేసి మరి ఏ సెకండ్కు ఏం జరిగిందన్నది ఫోటోలతో సహా బయటపెట్టారు. ఆయన రోడ్డుపై నుంచి పక్కనే ఉన్న గొయ్యిలోకి పడిపోయిన సమయంలో ఏం జరిగిందన్నది ఆ వీడియోతో క్లారిటీగా అర్థమైపోతుంది. ఆయన్ను ఏ కారు ఢీకొట్టలేదు, ఏ బైక్ కూడా ఢీకొట్టలేదు. తనంతట తానే బైక్ మీద నుంచి అదుపు తప్పిపోయి బైక్తో సహా ఆయన కింద పడిపోయి కిందకు బైక్తో సహా గొయ్యిలోకి ఈడ్చుకుంటూ పోయారన్నది ఆ వీడియోలోనే క్లారిటీగా అర్థమైపోతుంది. ఆయన బైక్కు ఆయన వెనకే వచ్చిన కారుకు మధ్య చాలా చాలా గ్యాప్ ఉందని, అసలు కార్లలోని వాళ్ళు కూడా ఆయన పడిపోయిన విషయాన్ని గమనించకుండానే ముందుకు వెళ్ళిపోయారని పోలీసుల విచారణలో తేలింది. అయినా సరే Postmortem report, ఫోరెన్సిక్ రిపోర్టులు వచ్చిన తర్వాత మరణంపై పూర్తి వివరాలను వెల్లడిస్తామని పోలీసు అధికారులు 2 రోజుల క్రితం పెట్టిన ప్రెస్ మీట్లో తేల్చి చెప్పారు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే మరో వీడియో బయటకు వచ్చింది. ఆయన ఫోన్పే రికార్డులో కోదాడలోను ఏలూరులోను లిక్కర్ షాపుల్లో మద్యాన్ని కొనుక్కున్నట్టుగా, ఆన్లైన్లోనే బిల్లులను పే చేసినట్టుగా రికార్డులు ఉన్నాయి. ఇది నిజమేనా కాదా అన్నది క్రాస్ చెక్ చేసుకునేందుకు ఆ ఫోన్పే బిల్లుల ఆధారంగా ఆ లిక్కర్ షాపుల సీసీటీవీ ఫుటేజ్ని తవ్వితీస్తే మరో విస్తుపోయే నిజం బయటపడింది. సోమవారం రాత్రి 10:10:36 సమయంలో ఓ లిక్కర్ షాప్లో మద్యాన్ని కొనుగోలు చేసినట్టుగా ఉన్న వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దాన్ని కూడా ఫేక్ అని అంటున్న వాళ్ళు ఉన్నారు. లిక్కర్ షాప్లో మద్యాన్ని కొన్న వీడియో బయటకు రాగానే సోషల్ మీడియాలో కొందరు క్రైస్తవ సోదరులు కొన్ని అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఆయనపై అంతకుముందే దాడికి పాల్పడ్డారు, ఆయన బెదిరించారు, భయపెట్టించారు, కావాలనే ఆయనతో లిక్కర్ను కొనిపించారు, ఫోన్పే ద్వారానే డబ్బులను చెల్లించేలా చేశారు, ఆయన మద్యం కొంటున్న వీడియో రికార్డ్ అయ్యేలా చేశారు, తద్వారా ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేయాలన్న పన్నాగం పన్నారు. ఆయన రోడ్డు పక్కన కూర్చుంటే ఆయన్ను, ఆయన బైక్ను ఫోటోలు తీసిందెవరు? ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆ ఫోటోలను తీశారంటే ఎలా నమ్మాలి? ఆయన ముందే చంపేసి ఓ కారులో డిక్కీలో పెట్టుకుని ఆయనకు బదులుగా ఆయనలా వస్త్రధారణ చేసుకున్న మరో వ్యక్తి ఆయన బైక్పై ప్రయాణం చేసి ఆయన మరణాన్ని ఓ యాక్సిడెంట్గా చిత్రీకరించారన్నది క్రైస్తవ సోదరులు మళ్ళీ కొత్తగా వ్యక్తం చేసిన అనుమానాలు. అసలు ఇది అంత అర్ధరహితంగా ఉన్నదన్నది వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో. ఎవరో కావాలని బెదిరిస్తే మద్యం షాపులకు వెళ్ళి మరీ మద్యాన్ని కొనుగోలు చేసే తెలివి తక్కువ వ్యక్తి ఆ ప్రవీణ్ పగడాల గారు. ఆ టైంలో ఆయన పక్కన ఎవరూ లేరు, ఫ్రీ బర్డ్గా ఉన్నారు. నిజంగా బెదిరిస్తే, దాడి చేస్తే వెంటనే పక్కన ఉన్న వాళ్ళ సాయం తీసుకోరా? పోలీసులకు ఫోన్ చేసినంత వీలు కూడా ఉంది కదా. అయినా సరే ఆయన ఎందుకు ఆ పనిని చేయలేదు? పైగా ఎక్కడో చంపేసి అక్కడకు తీసుకొచ్చి పడేశారన్న వాదన కూడా కరెక్ట్ కానే కాదు. ఆయన బైక్ పై నుంచి కింద పడిన వీడియో క్లారిటీగా రికార్డ్ అయింది కదా. అలా కింద పడిపోయింది మరో వ్యక్తి అయితే కనీసం ఎక్కడో చంపేసి తీసుకొచ్చిన శవాన్ని అక్కడ పడేసేటప్పుడు కూడా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవుతుంది కదా. అలా ఎందుకు జరగలేదంటారు? మద్యం షాప్లో రికార్డ్ అయిన వీడియోను కూడా ఫేక్ అంటున్నారు. pastor praveen గారిని ఒక్క ఫేస్ను ఫేక్ చేయగలరేమో, కానీ పక్కన ఉన్న వ్యక్తుల మాట ఏంటి? ఆ మద్యం షాప్లో పనిచేసే వాళ్ళ మాట ఏంటి? పని గట్టుకుని మరి ఓ ఫేక్ వీడియోను సర్క్యులేట్ చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? పోలీసులు ఎలాగో విచారణ మొదలుపెట్టారు. వారు విచారణకు ఆటంకం కలిగేలా ఫేక్ వీడియోలను సర్క్యులేట్ చేస్తే వాళ్ళపై కేసులు నమోదవుతాయన్న సంగతి తెలియని వాళ్ళు ఉన్నారా? తెలిసి తెలియని విషయాలతో అవగాహన లేకుండా ఇలా అర్థం పర్థం లేకుండా కామెంట్లు చేయడం వల్లే ఆయన మరణం ఇంత వివాదాస్పద అంశంగా మారిపోయింది. ఇకనైనా ఇలాంటి పోస్టులు, ఇలాంటి కామెంట్లు ఆపితే బెటర్. మార్చి 27వ తారీఖున pastor praveen గారి మరణం అనంతరం జరిగిన పరిణామాలపై వీడియోలు చేసేటప్పుడు నేను ఓ అనుమానాన్ని వ్యక్తం చేశాను. pastor praveen pagadala గారు మద్యం తాగి డ్రైవ్ చేశారా అన్న హెడ్డింగ్ను పెట్టి మరీ వీడియోను చేశాను. ఆ వీడియో కింద కొందరు క్రైస్తవ సోదరులు హర్ట్ అవుతూ కామెంట్లు పెట్టారు. అంత గొప్ప వ్యక్తిని పట్టుకుని మద్యం తాగాడని అంటున్నారేంటి బ్రో, అసలు ఆ హెడ్డింగ్ ఏంటి, వెంటనే వీడియోను డిలీట్ చేయండి అని కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన చనిపోయినప్పుడు టోల్ గేటు వద్ద ఉన్న ఓ వీడియో తెగ సర్క్యులేట్ అయింది. ఆ వీడియోలో బైక్ను డ్రైవ్ చేయడానికి ఆయన నానా తిప్పలు పడుతున్నట్టుగా స్పష్టంగా కనిపించింది. అటు ఇటు ఊగిపోతూ బైక్ను కూడా సరిగా హ్యాండిల్ చేయలేకపోతూ పడిపోతారేమో అన్న అనుమానం పక్కోళ్లకు కలిగించేలా డ్రైవ్ చేస్తూ ఉన్న విధానాన్ని చూస్తే ఎవరికైనా ఆ అనుమానం రాకుండా ఉండదు. ఆ అనుమానంతోనే నేను ఆ హెడ్డింగ్ను పెట్టాను. ముందుగా ఒక్కటి అర్థం చేసుకోవాలి, మద్యం తాగడాన్ని ఎవరూ తప్పుపట్టరు. ఆయన పాస్టరే అవ్వచ్చు, లేక ఇంకే మతానికి చెందిన వ్యక్తి అవ్వచ్చు. మద్యం తాగినంత మాత్రాన తప్పుడు వ్యక్తులుగా చిత్రీకరించడం తప్పు. కాకపోతే మద్యం తాగి మరీ డ్రైవ్ చేయడం మాత్రం తప్పు. ఆ పొరపాటునే pastor praveen pagadala గారు చేసి ఉంటారన్నది క్లారిటీగా అర్థమైపోతుంది. Postmortem రిపోర్టుల్లో ఆయన పార్థివ దేహంలో మద్యం ఆనవాళ్లు ఉన్నాయన్న విషయం తేలితే ఇక ఆయన మరణంపై ఎలాంటి అనుమానాలు ఉండకపోవచ్చు. నిజం మన నోట్లోంచి బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చేస్తుందన్నది ఓ పాత సామెత. అచ్చం ప్రవీణ్ పగడాల గారి విషయంలోనూ అదే జరిగింది. వాస్తవానికి ఆయన శరీరంపై పెద్ద పెద్ద గాయాలేమీ అవలేదు.
పెదవి పగిలిపోయి ఉండటం తప్ప శరీరంపై దారుణాతి దారుణంగా గాయాలు అయిన దాఖలాలు లేవు. కర్రలతో కొట్టినట్టుగాను గొడ్డలితో నరికినట్టుగాను ఎలాంటి ఆనవాళ్లు లేవు. బైక్ ఈడ్చుకుంటూ పోవడం వల్ల భుజాలపై, కాళ్లపై గాయాలయ్యాయని, సైలెన్సర్ వేడి వల్ల తొడభాగం కాలిపోయి నల్లగా మారిందన్నది ప్రాథమికంగా గుర్తించిన గాయాల లిస్టు. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా అయిన గాయాలే తప్పితే తీవ్ర రక్తస్రావాన్ని కలిగించిన గాయాలైతే కానే కావు. అయినా సరే ఆయన మరణం హత్యగా ఎందుకు అనిపించిందో ఏమిటో, ఆయన్ని ఎవరో చంపేశారని క్రైస్తవ సోదరులకు ఎందుకు అనిపించిందో వారికే తెలియాలి. ఆయన మరణించారన్న వార్త తెలియగానే కుప్పలు తెప్పలుగా పాస్టర్లంతా ఒక్కచోటకు చేరి ధర్నాలు చేశారు. హత్య చేశారంటూ ఆందోళన చేశారు. వాళ్లకు తోడుగా రాజకీయ నాయకులు కూడా వచ్చి చేరారు. వైసీపీ లీడర్లు కావచ్చు, మాజీ ఎంపీ హర్షకుమార్ గారు కావచ్చు, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు కావచ్చు. ఇలా సంఘంలో కాస్త కోస్తో పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తులంతా వచ్చి ఆయనది హత్యేనంటూ తీర్పులు ఇచ్చేశారు. అక్కడకు వచ్చిన మీడియాతో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు కూడా చేశారు. మరి ఇప్పుడు బయటపడుతున్న వాస్తవాలను చూసిన తర్వాత అప్పుడు తప్పు మాట్లాడాము, ఇప్పుడు నిజం తెలిసింది, ఆనాడు నేను మాట్లాడిన మాటలను నేనే ఖండించుకుంటున్నానని వాళ్ళంతా ఒప్పుకోగలరా? తమ మాటలను తామే ఖండించుకోగలరా? చేయరుగాక చేయరు. అంతెందుకు, వైఎస్ వివేకానంద రెడ్డి గారిది గుండెపోటు అని నమ్మిన ఆయన సోదరి వైఎస్ విమలారెడ్డి గారికి pastor praveen గారిది మాత్రం హత్యగా కనిపించిందట. తన బిడ్డలకు హాని కలిగిస్తే ఆ దేవుడు క్షమించడు అంటూ ఆయన మరణం వెనుక ఉన్న కుట్రకోణాన్ని బయటకు తీయాలంటూ విమలారెడ్డి గారు సైతం ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయటం గమనార్హం. సొంత ఇంట్లో జరిగితే ఒకలా, బయట జరిగిన ప్రమాదం గురించి మాత్రం మరోలా ఆమె స్పందించిన తీరుకు సోషల్ మీడియాలో ఆమెపై ప్రశ్నాస్త్రాలను సంధించిన నెటిజన్లు ఎంతోమంది ఉన్నారు. ఆమె విషయాన్ని పక్కన పెడితే ఇప్పటికీ ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ఈ విషయంపై ధర్నాలు, నిరసనలు జరుగుతూనే ఉన్నాయి. ఫలానా వారే చంపి ఉంటారంటూ కొంతమంది వ్యక్తుల పేర్లను కూడా ఇచ్చారు. కానీ తీరా ఇప్పుడు బయటపడుతోంది ఏంటి? ఆ 2-3 రోజుల పాటు నానా హంగామా చేసి సమాజంలో అభద్రతా భావాన్ని పెంచారు. రెండు వర్గాల మధ్య వైషమ్యాలను పెంచారు. మీరు మా దేవుణ్ణి అంటే కరెక్టా అని కొందరు అంటే, మీరు కూడా అన్నారు కదా అని మరొకరు లాజిక్లు తీయటం మొదలుపెట్టారు. ఆ ఘటన విషయంలో సమాజం మొత్తం రెండుగా చీలిపోయి సోషల్ మీడియాలో డిస్కషన్ పెట్టుకుంటున్నారంటే వైషమ్యాలను ఎంతగా పెంచి పోషిస్తున్నారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. తీరా ఇంత చేసి ఈ పాస్టర్లు అంతా సాధించింది ఏంటయ్యా అంటే, pastor praveen pagadala అనే పెద్ద ఆయన మద్యం తాగి రోడ్డు ప్రమాదంలో తనంత తానే ప్రమాదానికి గురై చనిపోయారు అన్న విషయాన్ని లోకానికి తెలియజేసేలా చేశారు. తద్వారా ఆయన ఇమేజ్ను చాలా డ్యామేజ్ చేశారనేది వాస్తవం. మద్యం తాగడం తప్పు కాకపోవచ్చు, కానీ మద్యం తాగి డ్రైవ్ చేయటం అనేది ముమ్మాటికి తప్పే. సమాజంలో, సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తి, నలుగురికి దిక్చూచిలా ఉండాల్సిన వ్యక్తి చేయాల్సిన పని ఇది కాదు. క్రైస్తవ సోదరులు అనుమానపడుతున్నట్టుగా ఆ వీడియో ఫేక్ అయి ఉంటే కనుక ఆయన మరణం వెనుక కుట్రకోణం ఖచ్చితంగా ఉండి ఉంటుందనే నమ్మి తీరొచ్చు. చూడాలి మరి ఆ వీడియో ఫేకా రియలా అన్నది పోలీసులు ఏం తేల్చుతారో అన్నది. ఇక చివరగా ఒక్క మాట, Postmortem report ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? సాధారణంగా 2-3 రోజుల్లోనే postmortem report ఇచ్చేస్తారు కదా, ఎందుకు ఇంత లేటు చేస్తున్నారు? దీనిలో కుట్రకోణం లేకపోతే ఎందుకు ఇంత ఆలస్యం చేస్తారంటూ కొంతమంది క్రైస్తవ సోదరులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి పోస్ట్ మార్టం report రావడానికి నిజంగానే 2-3 రోజులు మాత్రమే టైం పడుతుంది. కానీ అది సహజ మరణాల్లోనే, వివాదాస్పదం కాని మరణాల్లోనే. కానీ పూర్తి రిజల్ట్ అన్నది, ఖచ్చితమైన రిజల్ట్ అన్నది రావడానికి కొన్ని వారాల పాటు టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు అది కాస్త కొద్ది నెలల వరకు టైం తీసుకుంటుంది కూడా. కేసులో సంక్లిష్టత ఉన్నప్పుడు, ల్యాబొరేటరీ ఇన్వెస్టిగేషన్ కూడా అవసరం పడినప్పుడు పోస్ట్ మార్టం report అనేది చాలా టైం తీసుకుంటుంది. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ ప్రాథమిక అంచనాలతో కొద్ది రోజుల్లోనే ఓ రిపోర్టును ఇవ్వగలరు. కానీ కీలకమైన కేసుల్లో మాత్రం అన్ని కోణాల్లోనూ పోస్ట్ మార్టం రిపోర్టును సేకరిస్తారు. మరీ ముఖ్యంగా టాక్సికాలజీ అనే రిపోర్టును ఖచ్చితంగా తీస్తారు. టాక్సికాలజీ report అంటే శరీరంలో ఆల్కహాల్ ఆనవాళ్లు ఉన్నాయా లేదా అన్నది తెలుసుకునే ఓ ప్రక్రియ. ఈ ఒక్క రిపోర్టును తీసేందుకే కొన్ని వారాల పాటు టైం పడుతుంది. సాధారణ మరణాల్లోనూ, కుటుంబ సభ్యుల మధ్య తగాదాల కారణంగా జరిగిన హత్యల వంటి విషయాల్లోనూ ఫోరెన్సిక్ టీం అవసరం పెద్దగా పడదు. కానీ ప్రవీణ్ పగడాల గారి కేసులో మాత్రం ఫోరెన్సిక్ టీం కూడా రంగంలోకి దిగింది. ఫోరెన్సిక్ రిపోర్టులు రావడానికి కనీసం 2 వారాల పాటు టైం పడుతుంది. పోస్ట్ మార్టంకు సంబంధించిన ప్రైమరీ report అయితే 2-3 రోజుల్లోనే వస్తుంది. కానీ పూర్తి report రావడానికి 6 నుంచి 12 వారాల పాటు టైం పడుతుంది అన్నది మెడికల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నమాట. ప్రవీణ్ పగడాల గారి కేసు అన్నది చాలా చాలా వివాదాస్పద అంశంగా మారింది కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎలాంటి తేడాలు ఉండకూడదన్న ఉద్దేశంతోనే ప్రైమరీ రిపోర్ట్పై కాకుండా ఫుల్ report కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఇదండి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో వెలుగులోకి వస్తున్న నిజాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.